హలో పిల్లలు, ఈ రోజు మనం చమురు వ్యాపారి కథ విందాం. ఒకసారి ఒక చమురు వ్యాపారికి ఒక కసాయి వాడికి చాలా పెద్ద గొడవ అయిపోయింది. విషయం తేలక ఇద్దరు బీర్బల్ దగ్గరకు వెళ్లారు. తగువు తీర్చమని బీర్బల్ని అడిగారు. అసలు గొడవ ఏమిటి అని బీర్బల్ అడిగాడు. అప్పుడు కసాయివాడు ఇలా చెప్పాడు, నేను మాంసం అమ్ముకుంటుంటే ఈ చమురు వ్యాపారి నా దుకాణానికి వచ్చి చమురు పోస్తానన్నాడు. పాత్ర తీసుకురావడానికి నేను లోపలికి వెళ్ళినప్పుడు ఇతను నా నాణాల సంచి తీసుకుని అది తనదే అని గొడవ చేస్తున్నాడు. నా డబ్బు సంచి నాకు ఇప్పించండి. వెంటనే ఆ చమురు వ్యాపారి, లేదు, అతను చెప్పేవన్నీ అబద్ధాలు. ఆ సంచి నాదే. నేను నాణాలు సంచిలోంచి తీసి లెక్క పెడుతున్నాను. అది చూసి ఇతను దురాశతో నా సంచి కాచేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. న్యాయం చెప్పండి అన్నాడు. బీర్బల్ ఎన్నిసార్లు అడిగినా వాళ్ళిద్దరు చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్పసాగారు. ఈ గమ్మత్తైన సమస్యకి బీర్బల్ ఒక యుక్తిని ఆలోచించాడు. ఒక పెద్ద పాత్రలో నీళ్లు తెప్పించాడు. ఆ నీళ్లలోకి సంచిలో నాణాలు వేశాడు. వెంటనే ఆ పాత్రలో నీళ్లపైన పలచగా నూనె తేలింది. ఆ తెట్టు చూసిన వెంటనే ఆ సంచి చమురు వ్యాపారిదని అందరూ గ్రహించారు. బీర్బల్ సంచిలో మళ్లీ నాణాలు నింపి చమురు వ్యాపారికి ఇచ్చేశాడు. ఆ కసాయిని కఠినంగా శిక్షించాడు.
హలో పిల్లలు, ఈ రోజు మనం తోటలోని మొక్కలు కథ విందాం. అక్బర్ బాద్షా తన ఇష్టమైన మంత్రి బీర్బల్తో షికారుకు ఒకనాడు బయలుదేరాడు. దారిలో ఒక ఆటవిక స్త్రీ చెట్టు కింద కూర్చుని ఆయాసపడడం చూశారు. కొంతసేపటికి తిరిగి కోటవైపు వెళ్తుంటే ఆ స్త్రీ ఒక బిడ్డకి జన్మనిచ్చి ఆ బిడ్డని గుడ్డల్లో చుట్టి ప్రసవమైన ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి తన దారిని చకచక బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. ఇది చూసిన అక్బర్ బాద్షా బిడ్డను ప్రసవించడం అంత సునాయాసమని అపోహపడ్డారు. ఇంటికి వచ్చి గర్భవతి అయిన తన బేగంకి పరిచారకులు అవసరం లేదని, తన పనులు తనే చేసుకోవాలని చెప్పి వాళ్లను వేరే పనులు చేసుకోమని మళ్లించారు. నిండు గర్భవతి అయిన బేగం తన పనులు చేసుకోవటం అలవాటు లేక చాలా ఇబ్బంది పడసాగింది. తట్టుకోలేక ఒకరోజు బీర్బల్ను సహాయం అర్థించింది. బీర్బల్ ఇంత నాజుకైన విషయం అక్బర్ బాద్షాతో ఎలా చెప్పాలని సతమతమయ్యాడు. ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది. కోటలోని తోటమాలిని కొద్ది రోజులు మొక్కలకి నీళ్లు పోయవద్దని చెప్పాడు. రోజు తోటలో విహరించడం అలవాటైన అక్బర్ ఒకరోజు అలాగే తోటలో ఉండగా మొక్కలు నీరసించి వాడిపోతూ ఉండడం గమనించాడు.
వెంటనే తోట మాలిని విషయం చెప్పమని ఆగ్రహించాడు. తోట మాలి బీర్బల్ ఆదేశాలనుసారం మొక్కలకు నీళ్లు పోయటం లేదని చెప్పాడు. క్రోధంతో అక్బర్ బీర్బల్ను పిలిపించాడు. మొక్కలు నీళ్లు లేకపోతే ఎండిపోవా అని కోపంతో కేకలు వేయసాగాడు. బీర్బల్ అప్పుడు నిదానంగా, బాద్షా, అడవిలో పెద్ద పెద్ద వృక్షాలు ఏ తోట మాలి సహాయం లేకుండా రోజు నీళ్లు పోయకుండా పెరిగాయి కదా, అలాగే మరి మన కోటలో తోటలకి ఇంతమంది సేవకులు ఎందుకు అన్నాడు. వెంటనే అక్బర్కు జ్ఞానోదయమయ్యింది. బీర్బల్ సున్నితంగా ఇచ్చిన సూచనను గ్రహించి వెంటనే రాణిగారికి పరిచారకులను పురమాయించాడు. హలో పిల్లలు, ఈ రోజు మనం ప్రియమైన వస్తువు స్టోరీ విందాం. ఒకరోజు అక్బరు చక్రవర్తికి తన రాణి పట్ల చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో ఆయన రాణిని అంతా పురం విడిచి పుట్టింటికి వెళ్ళిపొమ్మని, ఇంకెప్పుడూ తిరిగి రావద్దని ఆజ్ఞాపించాడు. రాణి అక్బరు కోపం పోగొట్టడానికి ఎన్నో రకాలుగా ప్రాధేయపడింది. కాని ఆయన రాణి మాటలు వినే స్థితిలో లేడు. ఏం చేయాలో పాలుపోక రాణి బీర్బలుకు కబురు పంపింది. బీర్బల్ వచ్చాక జరిగినదంతా చెప్పి ఆ సంకటంలోంచి తనను గట్టెక్కించమని ప్రాధేయపడింది. బీర్బల్ ఆమెను ఓదార్చి కొద్దిసేపు ఆలోచించి ఒక ఉపాయం చెప్పాడు. అది విన్న రాణి మనసు కొంత కుదుటపడింది. వెంటనే రాణి కోపంగా ఉన్న అక్బరు దగ్గరికి వెళ్ళి, ప్రభూ, మీ ఆదేశానుసారం నేను రేపు ఈ కోటను వదిలివెడుతున్నాను. ప్రభువులవారు అనుమతి ఇస్తే నాకు ప్రియమైంది నాతో తీసుకువెళ్లాలనుకుంటున్నాను అని వినయంగా చెప్పింది. ఈ కోట నుండి నీకేం కావాలో అది తీసుకువెళ్ళు అని జవాబిచ్చాడు అక్బరు. ఆ మరునాడు రాణి తన ప్రయాణానికి సిద్ధమయ్యింది. అప్పుడు బీర్బల్ అక్బర్ దగ్గరకు వెళ్ళి, ప్రభూ, రాణిగారు కోటను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, కాని వారికి ప్రియమైన వస్తువు ఒకటి ఉందని, అది లేనిదే వెళ్లలేనని అంటున్నారు అని చెప్పాడు. తనకేం కావాలో అది తీసుకుని తక్షణం ఇక్కడుంచి వెళ్ళిపోమని చెప్పు. అలాగే జహాపనా, ఆ విషయంలోనే వారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, సరే రమ్మని చెప్పు అని ఆదేశించాడు అక్బరు. రాణి సరాసరి అక్బరు ముందు నిలబడి, ప్రభూ, మీరు నా ప్రియమైన వస్తువు నాతో తీసుకెళ్లవచ్చని అనుమతి ఇచ్చారు. మీరు నాతో కలిసి మా పుట్టింటికి రమ్మని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మీకంటే ప్రియమైనది ఈ ప్రపంచంలో నాకు ఇంకొకటి లేదు అంది రాణి వణికే కంఠంతో. రాణి మాటలు వినగానే అక్బరులోని కోపం ఒక్కసారిగా చల్లారింది. రాణి తనను ఎంతగానో ప్రేమిస్తోందన్న విషయాన్ని గ్రహించాడు. ఈ తెలివైన ఆలోచన ఎవరిదో అక్బరుకు తెలుసు. అందుకే నవ్వుతూ బీర్బల్ వైపు చూశాడు.
హలో పిల్లలు, ఈ రోజు మనం బియ్యపు గింజ కథను విందాము. ఒకసారి అక్బర్ మహారాజు ఉంగరం పోయింది. కోట మొత్తం వెతికినా కనిపించలేదు. అప్పుడు అక్బర్ బీర్బల్ను దర్బారుకి పిలిపించి, బీర్బల్, నా ఉంగరం కనిపించటం లేదు. సేవకులు కోటంతా వెతికేరు, అయినా దొరకలేదు. ఎవరో దొంగలించారని నా అనుమానం. దొంగలించిన వాళ్లు మన సభలో ఎవరో అయ్యుండాలి, ఎవరో కనిపెట్టగలవా అని అడిగారు. బీర్బల్ ఒక నిమిషం ఆలోచించాడు. ఇది చాలా సులువైన పని మహారాజా. దొంగిలించిన మనిషి గడ్డంలో ఒక బియ్యపు గింజ ఉంటుంది. అందరి గడ్డాలు పరీక్షిస్తే దొంగెవరో ఇట్టే కనిపెట్టచ్చు అన్నాడు. వెంటనే సభలో ఒక వ్యక్తి తన గడ్డం తడుముకున్నాడు. ఇది చూసిన బీర్బల్ వెంటనే దొంగని పట్టించాడు. అక్బర్ చాలా ఆశ్చర్యపోయారు. బీర్బల్, నీకెలా తెలిసింది దొంగ గెడ్డంలో బియ్యపు గింజ ఉందని అని అడిగారు. మహారాజా, తప్పు చేసిన మనిషి మనస్సాక్షి ఎప్పుడూ భయపడుతూ ఉంటుంది. దొంగతనం చేయనివాళ్లు చుట్టుపక్కల వాళ్లని చూస్తుంటే తప్పు చేసినవాడు తన గడ్డం భయంతో తడుముకున్నాడు అని బీర్బల్ వివరించాడు. ఇలా బీర్బల్ మరొక్కసారి తన సమయస్ఫూర్తిని, తెలివితేటలని ప్రదర్శించాడు. హలో పిల్లలు, ఈ రోజు మనం బ్రాహ్మణుడు కథ విందాం. ఒకరోజు అక్బర్ బీర్బల్ తోటలో విహరిస్తుంటే ఒక బీద బ్రాహ్మడు ఎదురుపడ్డాడు. అతను అక్బర్ మహారాజును చూసి ఇలా మొరపెట్టుకున్నాడు. మహారాజా, నేను మా కుమార్తెకి పెళ్లి చేయాలనుకుంటున్నాను. పెళ్లికి ఊరి జనాలందరినీ పిలిచి భోజనం పెట్టి మా అమ్మాయికి నగలు పట్టువస్త్రాలు పెట్టి ఘనంగా సాగనంపాలన్నది నా కోరిక. దీనికి నాకు వెయ్యి వరహాలు కావాలి. సంపాదించే మార్గం చెప్పండి అన్నాడు. అక్బర్ మహారాజు ఆశ్చర్యపోయాడు. నిన్ను చూస్తే చాలా బీదవాడిలా ఉన్నావు, నీ తాహతకు తగ్గట్టు పెళ్లి చేయవచ్చు కదా, ఇంత ఘనంగా చేయాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు. నాకున్నది ఒకటే బిడ్డ, ఇది నా జీవిత ఆశయం, సొమ్ము సంపాదించే మార్గం చెప్పండి మహారాజా అని బ్రాహ్మడు జవాబు చెప్పాడు. అక్బర్కి బ్రాహ్మడు ఇలా తాహతకి మించి పెళ్లి చేయడం నచ్చలేదు. అతనికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. తోట మధ్యలో ఒక చెరువు ఉంది. రాత్రంతా ఆ చెరువులో నిండా మునిగి నుంచుంటే నీకు వెయ్యి వరహాలు ఇస్తాను అని షరతు పెట్టాడు. ఇప్పటిదాకా పక్కన నిశ్శబ్దంగా నిలబడి మాటలు వింటున్న బీర్బల్ ఆశ్చర్యపోయాడు. మహారాజా, ఈ చలిలో బ్రాహ్మడు రాత్రంతా నీళ్లల్లో నిలుచుంటే ప్రాణాలు పోగొట్టుకుంటాడేమో అని అన్నాడు.
దానికి బ్రాహ్మడు, పరవాలేదు స్వామి, నేను నుంచుంటాను, నాకు వెయ్యి వరహాలు సంపాదించడానికి వేరే మార్గాలు ఏమీ లేవు అని బదులు చెప్పాడు. రాత్రి అక్బర్ భటుల పర్యవేక్షణలో బ్రాహ్మడు చెరువులో మెడదాకా మునిగి నుంచున్నాడు. తెల్లవారగానే అక్బర్, బీర్బల్ ఉత్సుకతతో చెరువు దగ్గరికి వచ్చారు. భటులు బ్రాహ్మడిని నీటిలోంచి బయటికి లాగేరు. బీర్బల్కి చాలా ఆశ్చర్యం చెందింది. వృద్ధ బ్రాహ్మడా, ఇంత చలిలో రాత్రంతా ఎలా నీటిలో నిలబడ్డావు అని అడిగాడు. రాత్రంతా దూరంగా కోటలో వెలుగుతున్న లాంతరలని చూస్తూ వాటి వెచ్చతనం తగులుతున్నట్టు ఊహించుకుంటూ నిలబడ్డాను స్వామి అని ఆ బ్రాహ్మడు బదులు చెప్పాడు. ఇది విన్న అక్బర్కి కోపం వచ్చింది. అయితే నువ్వు మన షరతును ఉల్లంఘించావు. మా కోటలోంచి వస్తున్న వేడిని ఆనందిస్తూ నిలుచున్నావు. మన షరతును నేను రద్దు చేస్తున్నాను అన్నాడు. ఆశాభంగమైన బ్రాహ్మడు ఏమి చేయాలో తెలియక అక్బర్ మహారాజుతో వాదించలేక నిరాశతో వెళ్ళిపోయాడు. బీర్బల్కి ఇది చాలా అన్యాయం అనిపించింది. అక్బర్కు తెలిసేలా చేయాలని నిశ్చయించుకున్నాడు. మరునాడు అక్బర్ మహారాజుని బీర్బల్ తన ఇంటికి భోజనానికి పిలిచాడు. మహారాజా, నేను ఖిచడి చాలా బాగా చేస్తాను. మీరు ఇవాళ సాయంత్రం మా ఇంటికి వచ్చి రుచి చూడవలను అని ఆహ్వానించాడు. అక్బర్కు బీర్బల్ ఆహ్వానించే పద్ధతి బాగా నచ్చింది. తప్పకుండా వస్తాను అని మాటిచ్చాడు. సాయంత్రం అక్బర్ తన మంత్రులతో, భటులతో బీర్బల్ ఇంటికి వెళ్ళాడు. బీర్బల్ చాలా మర్యాదగా లోపలికి తీసుకుని వెళ్ళి అక్బర్ని ఒక పీటపై కూర్చోపెట్టి అతని ముందర పళ్ళెం మంచినీళ్లు సర్ది, పెరట్లో వంట చేస్తున్నాను, ఇప్పుడే ఖిచడి తీసుకుని వస్తాను అంటూ మాయం అయిపోయాడు. అక్బర్ కొంతసేపు ఓపిక పట్టాడు. కాని ఎంతసేపైనా బీర్బల్ మళ్లీ రాలేదు. కొంచెం సేపటికి బీర్బల్ ఏమి చేస్తున్నాడు అని కోపంగా బీర్బల్ను వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ బీర్బల్ ఒక చెట్టు కింద నిప్పు పెట్టుకుని కూర్చున్నాడు. కాని నిప్పు మీద వంట పాత్ర ఏదీ లేదు. బీర్బల్, ఏమి చేస్తున్నావు? ఇదేనా నువ్వు మాకు చేసే మర్యాద అని అక్బర్ కోపంగా అడిగాడు. మహారాజా, కోపగించుకోకండి, నేను వంట చేస్తున్నాను అన్నాడు బీర్బల్. ఎక్కడ చేస్తున్నావు? వంట పాత్రలు ఏవి అన్నారు అక్బర్. అదుగో మహారాజా అని బీర్బల్ పైకి వెలుపెట్టి చూపించాడు. చెట్టుపైన కొమ్మకు తాడుపెట్టి ఒక కుండ వేలాడతీసి ఉంది. అక్బర్కు అరికాలి మంట నెత్తికి ఎక్కింది. అసలే ఆకలి, ఆ పైన ఇది. ఇంత దూరంగా కడితే దానికి మంట ఎలా చేరుతుంది, ఖిచడి ఎలా ఉడుకుతుంది అని క్రోధంగా అరిచాడు. అదేమిటి మహారాజా అలా అంటారు?
నిన్న బ్రాహ్మడికి చెరువులో నుంచున్నా ఎక్కడో దూరంగా ఉన్న కోటలో వెచ్చతనం తగిలింది కదా, ఈ కుండకు కూడా అలాగే తగులుతుంది అని అమాయకంగా జవాబు చెప్పాడు బీర్బల్. వెంటనే అక్బర్ తన తప్పును గ్రహించాడు. బీర్బల్ యుక్తికి మెచ్చి వెంటనే బీర్బల్ను ప్రశంసించాడు. తెల్లారగానే ఆ బ్రాహ్మడికి న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. బీర్బల్ అక్బర్ని, ఆయన మంత్రులని, భటులని లోపలికి తీసుకుని వెళ్లి ఖిచడితో పాటు పంచభక్ష పరమాన్నాలు వడ్డించి సత్కరించాడు. మొన్నాడు అక్బర్ ఆ బ్రాహ్మడిని కోటకు పిలిచి క్షమాపణ అడిగి వెయ్యి బదులు రెండు వేల వరహాలు, పట్టు వస్త్రాలు ఇచ్చి మర్యాదగా మాట నిలబెట్టుకున్నాడు. బ్రాహ్మడు తన కోరిక మేరకు కూతురి పెళ్లి ఘనంగా చేసి ఆ అమ్మాయిని సంతోషంగా అత్తారింటికి పంపించాడు.